Karimnagar జిల్లా చిగురుమామిడి మండలంలోని సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నూతన ఉత్సవ కమిటీకి ఆలయ జూనియర్ అసిస్టెంట్ బూట్ల కవిత, ఆలయ అర్చకులు శేషం నరసింహాచార్యులు, శేషం నవీన్చార్యులు శాలువాలు కప్పి గురువారం ఘన స్వాగతం పలికారు. ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ చొల్లేటి శంకరయ్య, డైరెక్టర్లు గందె రాజయ్య, పూల లచ్చిరెడ్డి, బంక గట్టుమల్లు యాదవ్, దుబాల శ్రీనివాస్, వరాల బూర వీరేశంలో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో శాలువాలు కప్పి ఘనంగా సత్కరించి కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గా, డైరెక్టర్లుగా తమకు అవకాశం రావడం సంతోషించదగ్గ విషయమని, తమ నియామకానికి కృషి చేసిన దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖకు, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కు నూతన కమిటీ ధన్యవాదాలు తెలియజేశారు. తమపై నమ్మకంతో తమకు అప్పగించిన బాధ్యతకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ నెల 10న శుక్రవారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం 4 గంటల నుండి జరిగే ముక్కోటి ఏకాదశి వేడుకలకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని చైర్మన్ శంకరయ్య కోరారు. ఆలయాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో అధికారులు, అర్చకులు స్వామివారి భక్తులతో పూర్తి స్థాయిలో చర్చించి త్వరలోనే ప్రణాళిక తయారు చేస్తామని చైర్మన్ తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వారు కోరారు. ముక్కోటి ఏకాదశి వేడుకలకు భక్తులు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు వివరించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, ఆలయ junior assistant Bootla Kavitha Srinivas, market committee director Oruganti Bharatidevi, Congress party నాయకులు చిట్టుమల రవీందర్, తాజా మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీభూనీలారర్వేల్మంగనాయక సమేతస్య లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః దేవతా కృపయా శ్రీమద్వేదమార్గ దివ్య ప్రవర్తకాచార్య తుభజ వేదాంత ప్రవర్తకాచార్య శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామీనాం మంగళాశా. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయ. ఒకసారి నమస్కారం చేసుకో. తన్నో శ్రీనివాస ప్రచోదయాత్.
జై శ్రీమన్నారాయణ. చిగురుమామిడి మండలమే కాకుండా తెలంగాణ రాష్ట్ర సుదూర ప్రాంత వెంకటేశ్వర స్వామి భక్తులకు రేపు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని వారికి శుభాకాంక్షలు చెప్తూ, రేపు స్వామివారిని దర్శించుకుంటే ముక్కోటి దేవతలను దర్శించుకుంటున్నాం కాబట్టి వారందరూ స్వామివారి దగ్గరే స్వామివారిని వారు కూడా కీర్తిస్తూ ప్రార్థిస్తూ స్వామివారు ఎక్కడైతే పూజలు అందుకుంటారో ఆ పరిసరాల్లో ఆ గుళ్ళు ఆ ప్రాంతంలో ఉంటారు కాబట్టి ఆ ప్రాంతం అంతా ఏకాదశి పర్వదిన వైకుంఠమే అక్కడ ఉంటుంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా వారందరి ఆశీస్సులు ఉంటాయి. ఈ సుందరగిరి యొక్క వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఏ భక్తుడికైనా వారికి ఆయుర ఆరోగ్యాలు, సకల సంపదలు, మంచి బుద్ధులతో సహా వారి పిల్లలు, వారి ప్రాంతము అన్ని రంగాలలో ఆరితేరి ఉంటున్నారు. కాబట్టి దానికి గత కొద్ది సంవత్సరాల నుండి ఇక్కడ దర్శనం చేసుకున్న వారందరూ సుభిక్షంగా ఉంటున్నారు. అందులో మీరు కూడా ప్రత్యేకించి సుందరగిరి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి రేపు వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని మీరందరూ దర్శనం చేసుకొని ఆ దేవదేవుని ఆశీస్సులు తీసుకొని అందరూ సంపన్నులు కావాల్సిందిగా మేము ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా మరియు ఏఎంసీ చైర్మన్గా మీ అందరికీ పేరు పేరున ప్రార్థిస్తున్నా. ఇప్పుడే నూతనంగా ఈ పాలక మండలి ఏదైతే ఏర్పాటైందో పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారికి వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. నూతన కమిటీ కూడా వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. ఆలయంలో స్వామివారికి సేవ చేయడం అంటే చాలా పుణ్యం. అలాంటి పెద్ద కార్యక్రమం, మీరు చాలా అదృష్టవంతులు. స్వామివారికి నిజమైన సేవ చేసి భక్తులకు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి మంత్రి గారిని మరియు అందరినీ సంతోషపరుస్తారని, నేను ఆల్రెడీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా అన్నకు శంకరన్నకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నా. అందరికీ ఈ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నా.
నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ వాసవి నమః. రేపటి కార్యక్రమం ముక్కోటి ఏకాదశి సందర్భంగా మమ్మల్ని పాలకవర్గం చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు ప్రభాకరన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరియు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, కొండా సురేఖ గారికి మా యొక్క ధన్యవాదాలు. రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంన మన చుట్టుపక్కల ప్రాంతం యొక్క ప్రజలు వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకొని తీర్థప్రసాదం తీసుకొని దైవ చెందేటట్టు చూసుకొని ఆ భగవంతుని కోరుకొని రేపు కార్యక్రమం మొదలయ్యేటట్టు దివ్యంగా దిగ్విజయంగా అయిపోయేటట్టు ఆ భగవంతుని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్సుమాంజలు.
శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులకు తెలియజేయమనగా, రేపు ముక్కోటి ఏకాదశి శుక్రవారం నాడు వస్తుంది కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఆ రంగనాయక స్వామి ఆశీస్సులు పొందాలని కోరుచు, ఉమ్మడి జిల్లా నుండి నలుమూలల నుండి అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలను కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఈరోజు చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో నూతనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త మండలి ఏర్పాటు చేసినటువంటి మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ కొండా సురేఖ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మండలం అధ్యక్షుడు మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ గంధి తిరుపతిరెడ్డి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ చిక్కుల రవీందర్ గారికి, వివిధ నాయకులకు మరియు చిగురుమామిడి మండలంలోని కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మరియు మా భారతక్క మార్కెట్ కమిటీ డైరెక్టర్ గారికి, వివిధ కార్యకర్తలకు, మా గ్రామ సర్పంచ్ సుందరగిరి గ్రామ మాజీ తాజా సర్పంచ్ గారికి మరియు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ ఆలయంలో ఈ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నటకు భక్తులందరూ ఉదయం 4 గంటలకే వచ్చి మీ యొక్క దేవుని దర్శనం చేసుకొని భక్తిపూర్వకంగా పోవాలని నా యొక్క మనవి.